So hi friends, welcome to our channel. మెగా స్టార్ నే బీట్ చేసిన మెగా పవర్ స్టార్ మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు. అసలు ఏ ఆస్పెక్ట్లో మెగాస్టార్ని బీట్ చేశారు అనేది తెలుసుకునే ముందు పెద్దిలో మనకి వచ్చినటువంటి ఫస్ట్ సింగిల్ chikirichikiri సాంగ్ ఎంతటి భారీ బ్లాక్ బస్టర్ అయిందో, అతి తక్కువ టైంలోనే దూసుకెళ్ళిపోతుంది. సో అంటే ఫాస్టెస్ట్ 50 మిలియన్ వ్యూస్ అతి తక్కువ రోజుల్లో. సో ఇప్పుడు అసలు తెలుగులో కానీ, తమిళ్లో కానీ, హిందీలో కానీ, కన్నడలో కానీ, మలయాళంలో కానీ ఈ నాలుగు లాంగ్వేజ్లో కరెంట్ స్టేటస్ ఒకసారి చూస్తే 54.5 మిలియన్ వ్యూస్ వచ్చి 11 డేస్ అవుతుంది సాంగ్. 54.5 మిలియన్ వ్యూస్ తెలుగులో, లైక్స్ వచ్చేసి 9,41,000 లైక్స్. అలాగే హిందీలో చూసుకుంటే 20.6 మిలియన్ వ్యూస్, 4,42,000 లైక్స్. అలాగే కన్నడలో చూసుకుంటే 3.6 మిలియన్, తమిళ్లో చూసుకుంటే 4 మిలియన్, అలాగే మలయాళంలో చూసుకుంటే 1.8 మిలియన్. ఇలా దగ్గర దగ్గర చూసుకుంటే అప్రాక్సిమేట్లీ 90 మిలియన్ వ్యూస్ ఉంది మొత్తం 5 లాంగ్వేజ్లో కలుపుకొని. ఓన్లీ తెలుగులోనే 54.5 మిలియన్ వ్యూస్ ఉంది. సో ఇక్కడ ఇందాక నేను మీకు చెప్పినట్టు వీడియో స్టార్టింగ్లో అసలు మెగా పవర్ స్టార్ మెగా స్టార్ని ఎట్లా బీట్ చేశాడు, ఏ రకంగా బీట్ చేశాడు అని చెప్పేసి మీరు చూస్తే ఇక్కడ మన శంకర వరప్రసాద్ అనేటువంటి సినిమాలో మనకి తెలుగులో ఓన్లీ తెలుగులో రిలీజ్ అయినటువంటి సాంగ్ మీసాల పిల్ల. మీసాల పిల్ల సాంగ్ ఇప్పటికి రిలీజ్ అయ్యి దగ్గర దగ్గర 1 మంత్ అయిపోతుంది, 1 మంత్ 3 డేస్ అవుతుంది. సో ఈ 1 మంత్లో 61 మిలియన్ వ్యూస్ వచ్చింది మీసాల పిల్లకి, అది కూడా బ్లాక్ బస్టర్ రెస్పాన్స్. సో ఇక్కడ ఓన్లీ తెలుగులోనే చూసుకుంటే ఈ 11 డేస్లో చికిరి సాంగ్ వచ్చింది 54.5 మిలియన్ వ్యూస్. అటువంటి కొడుకు తండ్రిని మించి ఎదిగిపోయి సక్సెస్ అవుతా ఉంటే ఇంకా తండ్రికి ఎటువంటి ఆనందం కలుగుతుంది. మెగాస్టార్ చిరంజీవి గారి కొడుకు రామ్ చరణ్ దగ్గర నుంచి రామ్ చరణ్ తండ్రి మెగాస్టార్ అనే రేంజ్ లో ఎదిగిపోయినటువంటి రామ్ చరణ్ గారిని చూసి చాలా మంది ఇన్స్పైర్ అవుతుంటారు. అందుకు నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు రామ్ చరణ్ గారు. ఎక్కడి నుంచి మొదలై ఎక్కడి దాకా వెళ్ళారు అనేది ఇప్పుడు ప్రజెంట్ తండ్రి కొడుకు లేనటువంటి సాంగ్ ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఉంటే అంతకు మించి ఇంకేం కావాలి మెగా అభిమానులకు కానీ, రామ్ చరణ్ గారి అభిమానులకు కానీ, చిరంజీవి గారి అభిమానులకు కానీ, పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు కానీ. అందుకనే మెగాస్టార్ కి పవర్ స్టార్ కి ఏకైక వారసుడు మన మెగా పవర్ స్టార్. దానికి తగ్గట్టుగా వాళ్ళని మించేలాగా మంచి కంటెంట్తో వస్తే రీచ్ ఎలా ఉంటుంది అనేది నిజంగా మెగా అభిమానులందరికీ కూడా ఇది ఒక మంచి విషయం అని చెప్పేసి అనుకోవచ్చు. ఓజీతో మొదలైంది మెగా ఫ్యామిలీ తాలూకు కంబ్యాక్ అనేది. దాన్ని మెగాస్టార్ గారు మన శంకరవరప్రసాద్తో ముందుకు తీసుకెళ్తారు. సో దాన్ని పెద్దితో ఇండియా వైడ్గా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళిపోతారు, వాళ్ళిద్దరిని మించి తీసుకెళ్ళిపోతారు అనేది ఖచ్చితంగా ఈ యొక్క గ్లిమ్స్ రెస్పాన్స్ కావచ్చు, ఈ యొక్క సాంగ్ రెస్పాన్స్ చూస్తుంటేనే అర్థమవుతుంది. So stay tune for more Peddi updates. Channel like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికీ స్టిల్ వింటూనే ఉన్నాను, మీరు ఇప్పటికీ ఎన్నిసార్లు విన్నారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.